యా, యాజ్ యూజువల్ చాలా బాగా చేసింది. ఇంకా శేఖర్ కమ్ముల గారు మార్క్ ఫిల్మ్ ఇది. ఓకే, అంటే శేఖర్ కమ్ముల గారి కోసం చూడాలి.
బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎలా అనిపించింది డిఎస్పీ గారిది?
ఎక్స్ట్రాడినరీగా ఉంది, చాలా బాగుంది. ఎక్స్ట్రా ఇది డిఎస్పి గారు స్టైల్ కాకోకుండా ఇది ఈ పర్టికులర్ ప్రాజెక్ట్కి ఎట్లా ఇవ్వాలో అలా ఇవ్వడం జరిగింది. అదిరిపోయింది.
సేమ్ అలాగే చేశారు. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు యాక్టింగ్లో ఆ బిచాన్ క్యారెక్టర్లో ఉన్నాడు. ఎక్కడ ఫైట్ చేస్తాడో అనుకుంటారు కొందరు, అట్లాంటి లేదు. యాంగ్రీనెస్ వస్తుంది, కోపగిస్తాడు అని అనుకుంటారు, అట్లా లేదు. బిచ్చే క్యారెక్టర్ ఎలా ఉండాలో లాస్ట్ వరకు అలానే చేశాడు.
అలాగే డిఎస్పీ గారి మ్యూజిక్ ఎలా అనిపించింది?
డిఎస్పి అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ ఇట్లా తీసుకెళ్ళి మనల్ని తీసుకెళ్తా ఉన్నాడు, ఎక్కడ స్లో లేదు, తీసుకెళ్తా ఉన్నాడు. చాలా మంచి అనిపించింది. అందరు ఫ్యామిలీ మెంబర్ వచ్చి చూడవచ్చు, ఫుల్ ఎంజాయ్ చేసే సినిమా, ఎక్కడ బోర్ కాదు, మంచి అర్థం చేసుకునే సినిమా, అందరికి ఉపయోగపడే సినిమా, అందరు వచ్చి చూడొచ్చు. చాలా రోజుల తర్వాత ఒక మంచి సినిమా మనకు థియేటర్ కలకలలాడే సినిమా వచ్చింది.
ఇస్తేనే అక్కడ ఆ సీన్కి అది బాగా జరుగుతుంది. So one man army show అన్నట్టు అది. సైడ్ నాగార్జున గారు, సైడ్ ధనుష్ గారు పోటీ పడి నటించినట్టు అనిపించింది. మంచి, అంటే ఎక్కడ కూడా బోర్ అనిపించలేదు మాకైతే, మంచిగా ఎక్స్పీరియన్స్ అయినాం. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ ఏం జరుగుతుందో అనుకున్నాం. కానీ అంటే ట్రైలర్స్ చూసిన తర్వాత సినిమాకి ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా డిఫరెంట్ ఉంది. అంటే బాగా సస్పెన్స్ మెయింటైన్ చేసిండు. ఫైనల్గా సినిమా అయితే నచ్చింది. మనం ఫోర్కి ఫైవ్కి ఫోర్ రేటింగ్ ఇవ్వచ్చు సినిమాకి. తప్పకుండా చూడండి, మంచిగా ఉంది, మంచి మెసేజ్ ఉంది మూవీ. మ్యూజిక్, బీజిఎం ఇవన్నీ అంతే హై క్వాలిటీ ఉన్నాయి. ఇక ఇంత పెద్ద సినిమాకి బీజిఎం మాత్రం అల్టిమేట్. దేవిశ్రీ ప్రసాద్ ఎక్సలెంట్ కొట్టిండు. మళ్ళీ బ్యాకప్ ఇచ్చినట్టు ఇక బీజిఎమ్స్కి. డైలాగ్స్ అంటే పెద్ద ఫేమస్ డైలాగ్స్ అయితే ఏం లేవు, బట్ ఓవరాల్గా అయితే మంచి సినిమా. క్యాపిటలిజం ఎలా దేశాన్ని దోచుకుంటుంది అనేది చూపించిండు. సో మంచిగా అనిపించింది.